సుహారి వైబ్స్ దినదిన ప్రవర్ధమానమై అందరికీ అందుబాటులో ఉండి ఎంటర్టైన్మెంట్ రంగంలో ఒక స్థాయికి చేరుకోవాలని మనసారా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. వ్యాపారవేత్తలందరూ కూడా తమ యాడ్స్ కానీ దేనికైనా సరే ఈ సంస్థను ఉపయోగించుకొని హై క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ని ఈ మార్కెట్లో రావడానికి మంచి అవకాశం తెచ్చుకోవడానికి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా త్వరలో ఈ సుహారీ వైబ్స్ ద్వారా మేము కూడా స్థానికంగా ఉండే కళాకారులతో నేను కూడా ఒక వెబ్ సిరీస్ చేయబోతున్నాను. అది ఈ సందర్భంగా చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. కాబట్టి ఒక మొట్టమొదటిసారి వెబ్ సిరీస్ అయిద్దేమో, అది తొందరలో చేయబోతున్నాను స్థానికంగా ఉండే కళాకారులతో. సో అందరికీ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజున ఆఫీస్ని ప్లస్ ఈ డబ్బింగ్ థియేటర్ని, ఎడిటింగ్ రూమ్ని సాయి గారు నేను ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ముఖ్యం, దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
చాలా ఎన్నో వెబ్ ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ కానీ, లేకపోతే యాడ్స్ కానీ, లేకపోతే ఇంకా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కానీ, సేవా కార్యక్రమాలకు సంబంధించి చాలా చేస్తున్నాము.
తత్పశ్యేశానः యదన్యేనాధిరో
అలాగే దాంతోపాటు సుహారి ఫౌండేషన్ స్థాపించి ఎంతో మంది పిల్లలకు కానీ కరోనా టైంలో కానీ చాలా హెల్ప్ చేస్తున్నాము.
రాజరాజసనే అభి తస్మా
అలాగే ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసి సుహారి వైబ్స్ అనే ఛానల్ని ఓపెన్ చేశాము. మా గౌరవనీయులు అన్న అజయ్ ఘోష్ గారి చేత ఓపెన్ చేయబడింది.
నిధయేతిన శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మరియు సాయి అన్న చేత వాళ్ళ మిత్ర బృందం అందరూ వచ్చి మాకు హెల్ప్ చేయడం జరిగింది.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయాం సార్వభౌమాయ మంగళం.
అలాగే దీనికి సంబంధించి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీంట్లో యాడ్స్ కానీ, వెబ్ సిరీస్ కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ, లేకపోతే మీకు ఇన్స్టాగ్రామ్ సంబంధించి ప్రమోషన్స్ కానీ, ఇంకా అన్ని రకాల ఎడిటింగ్ వీడియోస్, ఇది కాదు అనడానికి లేదు, అన్ని ఎక్విప్మెంట్స్ మా దగ్గర ఉన్నాయి.
ఏడుకొండల.
దానికి సంబంధించి డబ్బింగ్ థియేటర్ కూడా అత్యాధునికంగా చేయడం జరిగింది. దాన్ని మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీరందరూ విచ్చేసినందుకు అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.